ఇక ఈ అంశంపై స్పందించడానికి సినీ నిర్మాత వట్టి కుమార్ గారు మనతో పాటు సిద్ధంగా ఉన్నారు. Hello sir. Sir, మొత్తానికి ఫిలిం ఇండస్ట్రీ నుంచి అయితే చాలా మంది కూడా ట్వీట్ చేస్తూ ఉన్నారు. మీ వర్షన్ ఏంటి సార్?
గర్వించదగ్గ విషయం ఏంటంటే ఇప్పటికైనా సరే అందరూ కళ్ళు తెరిచారు. ఎప్పుడో ఈ కళ్ళు తెరిచి ఉంటే బాగున్ను. ఎందుకంటే ఒక సినిమా ఇండస్ట్రీలో ఒకరి మీద అంటే మాకెందుకులే అని వదిలేసిన సినిమా ఇండస్ట్రీ మొత్తం ఇండస్ట్రీ అంతా ఏకతాటి మీదకి వచ్చి ఇది ఇప్పుడు ఇది ఎప్పుడైతే ఇది ఖండించారో రేపు గవర్నమెంట్లు కూడా ఎవరు ఇంకోటి మాట్లాడటానికి అవకాశం ఉండదు. నేనేమంటానంటే ఇదంతా శుభపరిణామం. ఇప్పుడు సమంత గారికి నాగార్జున గారి ఫ్యామిలీకి ఉండడం అనేది శుభపరిణామం. కానీ నేనేమంటున్నానంటే ఇలాగే ఇంతకుముందు కూడా స్పందించుంటే బాగుండేది. పవన్ కళ్యాణ్ గారికి ఎన్ని బాధలు అన్నారు, ఎన్ని మూడు పెళ్ళిళ్ళని మూడు పెళ్ళిళ్ళని ఆమెను ఎంత నరకం చూపించారో. ఆయన ఒక పెద్ద హీరోనే కదా, మరి ఆ రోజు ఎవరు ఒకరు కూడా స్పందించలేదే. అలాగే మీకు భువనేశ్వరమ్మ గారు, ఆమె నందమూరి తారక రామారావు గారి బిడ్డ, నందమూరి తారక రామారావు గారి బిడ్డ, ఆమె కూడా అంటే ఎవరు స్పందించలేదే. అలా ఎంతో మందిని డ్రగ్స్ విషయంలోనే మొత్తం లైన్ కట్టించారు. ఇదే టీఆర్ఎస్ గవర్నమెంట్ లైన్ కట్టించారు. మొత్తం 4 సంవత్సరాల తర్వాత క్లీన్ చిట్ ఇచ్చారు. కానీ మొత్తం ఇండస్ట్రీని రోడ్డు మీదకి లాగేటప్పుడు మరి ఆడపిల్లల్ని అంతమందిని అడిగేటప్పుడు మరి ఆ రోజు ఎవరు స్పందించలేదే. ఇలా ఎన్నోనండి, ఒకటి కాదండి. ఇండస్ట్రీలో చాలా మందిని అవమానించుకుంటూ వచ్చారు.
అంటే సార్, అంటే మీ ఉద్దేశంలో అప్పుడు అయితే స్పందించలేదు, ఇప్పుడు స్పందిస్తున్నారు, ఎప్పుడు స్పందిస్తే బాగుండేది అంటున్నారు. ఇక్కడ ఏమైనా పొలిటికల్ యాంగిల్ ఇన్వాల్వ్ అయిందని మీరు అనుకుంటున్నారా?
ఎప్పుడు స్పందిస్తారు అంటే నేను ఒకటేనండి, సురేఖ గారు సమంత గారి మీద నాగార్జున గారి మీద చేసిన వ్యాఖ్యలకి పూర్తిగా ఖండిస్తున్నాను. ఒకటి, తక్కువ ఇండస్ట్రీలో కూడా కొన్ని కొన్ని విషయాల్లోని అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి భయపడ్డారా, అప్పుడు మరి కేసీఆర్ గారికి కేటీఆర్ గారికి భయపడ్డారా నాకైతే తెలియదు. కానీ ఏది కూడా ఏ ఆడపిల్ల మీద కూడా ఇలా వచ్చేటప్పుడు కానీ ఎవరి మీద కూడా ఏది కూడా చేయలేదు, ఖండించలేదు. అంటే ఇండస్ట్రీకి అందరికీ ఆడపిల్లలేనండి. ఆడబిడ్డలు మనం కాపాడుకోవాలి, ఇండస్ట్రీని కాపాడుకోవాలి, ఇండస్ట్రీ పరువును మనం కాపాడుకోవాలి, అందరూ రియాక్ట్ అవ్వాలి కంపల్సరీ. అది తప్పేని ఆమె కూడా ఒప్పుకున్నారు, ఆమె కూడా ఉపసంహరించుకున్నారు కూడా. ఆమె ఇప్పుడు ఏమైతే వ్యాఖ్యలు చేశారో కేటీఆర్ గారి మీద నేను వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవట్లేదు, నేను సమంత గారి మీద బాధపడ్డా, నేను 100% వెనక్కి తీసుకున్నాను కూడా చెప్పేశారు.
ఉపసంహరించుకున్నారు. ఎస్ నట్టికుమార్ గారు, అయితే ఇప్పటికైతే ఈ వ్యాఖ్యలను వెనక్కి తీసుకున్నా కానీ ట్వీట్స్ అయితే ఇంకా ప్రముఖులు చేస్తూనే ఉన్నారు. ఇక్కడ మంత్రి గారు తీసుకున్న నేమ్ వచ్చేసి నాగార్జున ఫ్యామిలీకి సంబంధించి ఇంతలా రెస్పాన్స్ వస్తుందని అనుకోవచ్చా?
అంటే నాగార్జున గారి ఫ్యామిలీ కాదండి, ఒక విక్టిమ్ ఆడపిల్ల ఒక ఒక అంటే ఏదైనా సీక్రెట్ గా ఉండవలసింది, వాళ్ళ ప్రైవసీకి వాళ్ళ హక్కుకి భంగం కలిగిందని. రెండోది ఏంటంటే విడాకులు ఎలా తీసుకున్నారో వాళ్ళ వ్యక్తిగత విషయాలు అయ్యి అవన్నీ మనం బయట వాళ్ళు మాట్లాడకూడదు. రెండోది ఏంటంటే వాళ్ళకి ఏం బాధ వచ్చిందో ఏం కష్టం వచ్చిందో అనేది వాళ్ళకి తెలుసు, వాళ్ళిద్దరికి. మనం ఇంకొకరికి మనం దాన్ని కలపడం అనేది కరెక్ట్ కాదు, ఇంకొకరి విషయాల్లో మనం మాట్లాడుకోవడం కూడా కరెక్ట్ కాదు.
ఓకే, ఈ ఫోన్ ట్యాపింగ్ విషయాలు అవన్నీ ఉంటే చట్టం తన పని తను చేసిపోతుంటుందండి. ఈ కాదని మనం మాట్లాడే అంటే గవర్నమెంట్ హోదాలో ఉన్నారు కదా, గవర్నమెంట్ హోదాలో ఉంటప్పుడు ఇది. రెండోది, ఆమె ఆవేశాల్లో మాట్లాడటానికి కూడా కారణం ఏంటంటే కేటీఆర్ గారి మీద కోపంతో ఆమెను మాట్లాడిన మాటలు కొంచెం ఏకవంచనతో మాట్లాడిన మాటలతో ఆమె కోపంతో వచ్చిన మాటలే తప్ప ఇండస్ట్రీ మీద కోపంతోనో లేకపోతే అమ్మాయి మీద కోపంతోనో రాలేదు. కాకపోతే అవి కూడా రాకూడదు, మాట్లాడకూడదు. మనం కూడా అర్థం చేసుకోవాలా, ఇండస్ట్రీ మీద ఏమి కోపం లేదు, ఇండస్ట్రీ ఏం పరిచయం లేదు, లేకపోతే ఇండస్ట్రీ ఆమెకేం ద్వేషం లేదు.
ఎస్, ఇది ఎలా స్టార్ట్ అయింది అనే దాన్ని మనం ఒకసారి గమనిస్తే సోషల్ మీడియాలో ట్రోలింగ్ నుంచి ఈ వ్యవహారం అనేది స్టార్ట్ అయింది.
కాకపోతే ఏంటంటే అక్కడ ఒక
నిజానికి అంటే ఎప్పుడైతే ప్రముఖులు ఆన్ ఫేస్ గా వచ్చి మాట్లాడినప్పుడు అందరు రెస్పాండ్ అవుతున్నారు.
నేను
సోషల్ మీడియాలో ఇలాంటివి ఎలాగైనా పబ్లిక్ లోకి వెళ్తాయి, వాటిపైన కంట్రోల్ ఉండాలంటారా మీరు?
మరి అదే విషయంలోనండి నేను అడుగుతున్నానండి, సురేఖ గారు ఒక ఉద్యమం నుంచి కష్టపడి వచ్చిన వ్యక్తి. ఆమెకు అందరికీ పేదవాడి కష్టం తెలుసు, అన్ని తెలుసు. ఆమె 2 సార్లు మినిస్టరు, 5 సార్లు ఎమ్మెల్యే, ఇది నాకు కూడా దగ్గరగా తెలుసు. నేనేమంటున్నానంటే ఆమె మాట్లాడే మాటల్లోని ఆమెను ఆ రోజు ట్రోల్ చేస్తే ఎంత బాధ అనిపించి ఉంటుంది, ఆమెకి ఎంత బాధ అనిపించి ఉంటుంది, ఎంత బాధ అనిపించి ఉంటుందండి. ఆ రోజు ఆమె మొత్తం రఘునందన్ గారు ఒక అక్కగా ఆమె చేనేత కార్మికురాలుగా వేసేటప్పుడు ఆమె ట్రోల్ ఏమని వేశారు, అక్క చేనేత కార్మికులకి మీరు ఎట్టి పరిస్థితుల్లో అండగా ఉండండి అక్క అంటే, ఇంకా ఆ పసుపొత్తు కాదండి అది, చేనేత కార్మికులకి అండగా వేయటానికి వేస్తే ఆ పసుపొత్తు కింద ఎంత ట్రోల్ చేశారంటే ఒక ఆడపిల్లని, ఒక బీసీ మహిళని. అది బాధ అనిపిస్తుంది. ఆ బాధలో ఆయన క్షమాపణ మామూలుగా ఏంటంటే మీరు టీఆర్ఎస్ క్షమాపణ చెప్పలేదు అని బాధతోని మినిస్టర్ గారు ఆ మాట అనటానికి ఆవేశాల్లో ఈ విషయాలు వచ్చాయి
ఎస్, ఓకే అండి.
తప్ప కావాలని అంటే నేనంటే ఒకటేనండి, నేను ఇండస్ట్రీలోని ఏది ఈ రోజు కాదండి, ఇప్పుడు వీళ్ళందరూ ఇప్పుడు వచ్చారు ఖండిస్తున్నారు. ఏ విషయంలో ఇండస్ట్రీలోనూ నేను ముందు ఖండించేవాడు నేనే, ముందు ఆడపిల్లల కోసం మాట్లాడేది నేనే, అక్కల కోసం మాట్లాడేది నేనే. కానీ నేనేమంటానంటే చంద్రబాబు నాయుడు గారి భార్య అని అంత అసభ్యకరంగా మాట్లాడేటప్పుడు ఆ రోజు ఏమైపోయింది ఇండస్ట్రీ అని అడుగుతున్నాను నేను. ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు 3 పెళ్ళిళ్ళు అని చెప్పేసి మాట్లాడుతున్నప్పుడు ఆ రోజు ఏమైపోయింది ఇండస్ట్రీ? ఆ రోజు మన అందరం స్పందించి ఉంటే, మనందరం గట్టిగా మాట్లాడుంటే, ఆడబిడ్డలకు అన్యాయం జరగకుండా మాట్లాడి ఉంటే, ఇంకా ఎన్నో ఉన్నాయి సో మనీ దాంట్లో మనం మాట్లాడుంటే ఈరోజు మాట్లాడతారా ఇండస్ట్రీ కోసం?
ఓకే ఓకే, thank you అండి నట్టి కుమార్ గారు మీ యొక్క వర్షన్ని తెలియజేసినందుకు.